విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాలలో నిల్వ ఉన్న నీటిని బయటికి పంపించేందుకు మంత్రి నారాయణ తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కండ్రిక, ఉడా కాలనీ, జర్నలిస్ట్ కాలనీలలో పలు ప్రాంతాల్లో ఇప్పటికీ ఇళ్ల మధ్యలో వరద నీరు ఉంది. ఒకవైపు మోటార్లతో పంపింగ్, మరోవైపు రోడ్లకు గండ్లు కొట్టి నీటిని బయటికి పంపించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. వరద నీటి పంపింగ్ పనులను దగ్గరుండి మంత్రి నారాయణ పర్యవేక్షిస్తున్నారు.
విజయవాడ నగరంలో వచ్చిన వరద తుఫాను వరద అరవై ఒకటి, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఒకటి, అరవై నాలుగు ఈ మూడు డివిజన్లలో లోతట్టు ఇళ్లలో కొద్దిగా వాటర్ ఉంది.
అమ్మ సైలెంట్ అమ్మ కొంచెం అన్న.
దానికి నిన్నటి నుంచి బాగా స్టడీ చేసాము. స్టడీ చేసిన తర్వాత కట్ట వేస్తే కట్ట
ఇంద్రనగర్ నుంచి
అందరి దగ్గర కట్ట వేస్తే నీళ్ళు ఆగిపోతాయి కంటి వరకు. అందుకని ఆ కట్ట మీద యాక్చువల్గా ఇప్పుడే అధికారులు చెప్పారు.
ఏందిరా
వాళ్ళు కట్ట రెండు గంటలు వేస్తారు. రెండు మూడు గంటలు వేస్తే సాయంకాలానికి వాటర్ ఆ విధంగా స్టడీ చేయాలి.
కొన్ని కొన్ని కరెక్ట్ అడ్జస్ట్ అవ్వటం చూసుకోరా తమ్ముడు ఎప్పుడైనా. అక్కడ అవ్వకపోతే అప్పుడు చెప్పాలి పక్కన వాళ్ళకి.
స్టడీ చేసాం. స్టడీ చేస్తే అది విధంగా అదొక మార్గం అని వాళ్ళకి ఏర్పాటు చేయడం.
అవునా? వీళ్ళు
వాటికి మళ్ళీ పది రోజులు
వీళ్ళు పెట్టేశారు.
ముఖ్యమంత్రి గారు పర్సనల్గా ఆయనే దగ్గరుండి అన్ని చేశారు.
మనం కాదు, మేము పెట్టేసాం. వాళ్ళు పెట్టేశారన్న
ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు. నేనైతే మీకు అందరూ తెలుసు, వీధి వీధి డైరెక్ట్గా వాటర్లో,
వాళ్ళు పని చేస్తారా మన వాళ్ళు? అన్న చెప్పండి.
ఎందుకంటే వాళ్ళ బాధలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. ఎన్యూమరేషన్ కొందరు జరగలేదని, ఇది కాలేదు, మా దగ్గర ఆధార్ లేదంటున్నారు.
దొరకదు.
వాళ్ళందరూ కూడా ఒక్కరిని మిస్ చేయకుండా ఎవరైతే ఎలిజిబుల్ వాళ్ళందరికీ ఎన్యూమరేషన్ చేసి వాళ్ళకి ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్యాకేజ్ ఇస్తారో అది ప్రకటించి అందరికీ వీలైన తొందరలో వచ్చేది చేయడం జరిగింది.
అయిపోయింది, మాట్లాడారు.
ఇప్పుడు నేను ఇక్కడే ఉంటే మా షాప్ ఎన్యూమరేట్ చేయలేదన్నారు.
ఎట్ట పెట్టు అన్న,
బహుశా వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు వచ్చినప్పుడు షాప్ లాక్ చేసి ఉంటుంది. అయితే ఏ డోర్ లాక్ చేస్తున్నారో ఆ నెంబర్లు మరలా తీసుకొని ఆ అధికారులకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఎన్యూమరేషన్ చేయమంటారు.
దగ్గర పెట్టు కొంచెం.
ఆ విధంగా ఎవరు మా ఇల్లు ఎన్యూమరేషన్ చేయలేదు, మా షాప్ చేయలేదు అవసరం ఎవరు ఎవరు దాని గురించి ఎవరి అవసరం లేదు. ఎందుకంటే మున్సిపాలిటీలో ఈ వార్డులో ఏ ఇల్లు ఉన్నాయో డోర్ నెంబర్లు అన్నీ తెలుసు, అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఇప్పుడు దాని ప్రకారమే వాళ్ళకి ఇచ్చాం ఎన్యూమరేషన్ చేశారు. ఎవరైతే ఎన్యూమరేషన్ చేశారో చూసి ఏదైతే ఎన్యూమరేషన్ చేయలేదో ఆ డోర్ నెంబర్ తీసుకొని మళ్ళా మరొకసారి ఆ డోర్ నెంబర్ పంపించే విధంగా ఆదేశిస్తాం.